బీఆర్ఎస్ రాష్ట్రాన్ని దోచుకుందన్నారు మంత్రి వివేక్. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో గజ్వేల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా మంత్రి వివేక్ పాల్గొన్నారు. ఈ ప్రచారంలో ఎన్నికల ఇన్ఛార్జ్ కూన శ్రీశైలం గౌడ్, డీసీసీ అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి పాల్గొన్నారు. ప్రాజెక్ట్ లా పేరుతో కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టారని ఆరోపించారు.
బ్యారేజ్ కట్టి ఈ ప్రాజెక్ట్ కాస్ట్ పెంచి కమిషన్లు దోసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, టిఆర్ఎస్ టైంలో ఎవరికన్నా పైసలు ఉండేనా వాళ్ళకు? లేకుంటే అందరు ఉద్యమం మనమే చేస్తుండే. ఈ రోజు టిఆర్ఎస్ పార్టీల వెయ్యి కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయి. ఎన్ని కోట్లు? ఎన్ని కోట్ల అబ్బాయి? ఏం వినపడతలేదు. వెయ్యి కోట్లు. ఆ వెయ్యి కోట్లు ఎవరి? మన ప్రజల పైసలు వాళ్ళు డిపాజిట్ చేసుకున్నారు. అంతేగాక కుటుంబ సభ్యులు ఈ రోజు మీరు చూస్తున్నారు, కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు, ఇన్ని విమర్శలు వస్తున్నాయి. వాళ్ళ గొడవ ఏంది? రాజకీయం గొడవ కాదు, ఆస్తుల గొడవ. ఎందుకంటే ఈ మల్లన్న సాగర్ల ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించి వీళ్ళు లక్షలాది కోట్ల రూపాయలు ఆస్తులు మాకు కావాలి.